పని మనిషి ప్రసవం కోసం డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చారా అబ్బా ఏంటి రమ్య ఇప్పుడు కూడా ఇవాళ ఎంత గొప్ప రోజు తెలుసా ఇరవై ఏళ్ళ నా కల ఇవాళ నిజంగాపోతుంది ఇల్లు స్వాధీనం చేసుకోవడానికి ఇవాళ ఆఖరి రోజు డాక్యుమెంట్స్ తీసుకుని నేను తీసుకెళ్దామని వచ్చాను ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకోగానే మొదటడుగు నువ్వే వేయాలి పద రమ్య వెళ్దాం నేను రాను చెప్పానుగా నేను రాను ప్లీజ్ సరే టైం అయిపోతుంది నీ వెళ్ళాలి అయ్యో టైం అయిపోతుంది డబ్ెట్టాను ఏమన్నా తీసారా లేదండి స్కూటర్ డబ్బు డబ్బు ఇట్టాను బాబు స్కూటర్ లో డబ్బు స్కూటర్ దగ్గర తెలియదే చూసి చూడు స్కూటర్ బయట పెట్టి దేవుడా రమ్య స్కూటర్ లో డబ్బు పెట్టాను కనపట్లేదు నువ్వేనా చూసావా నాకు తెలీదు అయితే డబ్బు ఏమైపోయింది ఎవరు కుట్టేసి ఉంటారంటావా డబ్బు కంటే సోనాలి ముఖ్యం అనుకుని డబ్బు జాగ్రత్త చేయకుండా హాస్పిటల్ పరిగెత్తారు సోనాలి మోసలు పడి నాకు అన్యాయం చేశారు అందుకే దేవుడు మిమ్మల్ని రమ్య డబ్బు కూడబెట్టడం కోసం దేవుడికి వెలిగించాల్సిన అగరబత్తులు కూడా ముక్కలు చేసి వెలిగించి కక్కుర్తి పడ్డాను బహుశా అందుకే దేవుడికి కూడా నా మీద కోపం ఉండొచ్చు పోయి నీళ్ళు దక్కించుకోవడం కోసం ఇరవై ఏళ్ళు కష్టపడి దాచుకున్న డబ్బు మళ్ళీ చేత డబ్బు సంపాదించే అవకాశం నేను అందరిలాగా మామూలు మనిషిని రమ్య నాకు కోరికలు ఆశలు సరదాగా ఉన్నాయి కానీ మా నాన్న కట్టించిన నీళ్ళు దక్కించుకోవడం కోసం ప్రతి రూపాయి పెట్టాను ఆ డబ్బు కోసం ఎన్ని ఆశలు చంపుకున్నాను ఎన్ని రాత్రులు పోస్తున్నానో నాకెది నువ్వు ఒకసారి అడిగ గుర్తుందా ఇటీకాసంతో కట్టిన ఇంటి మీద మీకెందుకంత మమ్మకారం అని నీకు అలాగే ఉండొచ్చు కానీ అది మా నాన్న చెమట రక్తంతో కట్టిన దేవాలయం అందుకే అందుకే ఆ ఇల్లు అంటే నాకు ప్రాణం కంటే ఎక్కువ ఆ కోసం నాకు నేను ద్రోహం చేసుకున్నానే కానీ ఇంకెవరికి ద్రోహం చేయలేదు అది పుణ్యఓ పాప ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయాను ఓదార్చడానికి కూడా ఎవరు లేరు అనాథగా నిలబడిపోయాను ఇక నాకంటూ ఏమీ లేదు నా ప్రాణం తప్పు అయిపోయింది అయిపోయింది అడుగు వచ్చేసాడు అమ్మాయి వచ్చేసావా ఏమిటయ్యా ఇంత లేదు డబ్బు తెచ్చావా డబ్బు పోయింది ఏమిటి డబ్బు పోయిందా పోలేదు రాయర్ గారు అసలు డబ్బు లేదు లేదంటే పరువు పోతుంది కాబట్టి పోయిందని అబద్ధం ఆడుతున్నాడు ఎవరికి తెలియవి మీరు ఉండండి పద్మనాభం ఇప్పుడు ఏం చేద్దామయ్యా చేయడానికి నా చేతులు ఏం లేదు రాయర్ గారు అంత అయిపోయింది ఇంటిని అబ్బా ఇంటిది ఆయన్నే తీసుకోమనండి అనేదో ముస్టేసినట్టు మాట్లాడుతున్నాంటి కోర్టు ఇచ్చిన టైం లోపల నువ్వు డబ్బు కట్టలేకపోయావు ఆ విషయం ఒప్పుకుంటూ కాగితం సంతకం పెట్టు ఈ క్షణాల నుంచి చట్ట ప్రకారం ఇల్లు నా సొంతం సంతకం పెట్టవయ్యా క్షమించండి అని నాకు అన్ని విషయాలు చెప్పారు మిమ్మల్ని అర్థం చేసుకుని మీకు తోడుగా నిలవాల్సింది పోయి మిమ్మల్ని నాన్న మాటలు అన్నానండి పైగా మాటలతో మీ మనసు కష్టపెట్టాను నన్ను క్షమించండి మా ముందు మాకు తెలుసు చేస్తాం డబ్బులు ఇచ్చేసరిగా డబ్బులు ఇచ్చేసరిగా ఖాళీ చేస్తాం ఏదో ఇంట్లోకి వచ్చే కలిసి వచ్చింది వ్యాపారంలో ఏది పట్టుకున్నా బంగారం అయింది ఇదిగో దీన్ని హెల్త్ బాగుపడింది వీరికి పెళ్ళైంది మనవారు కూడా పుట్టారు సదా సీదాగా ఉండేవని సంఘంలో పేరు ప్రదర్శన వచ్చి అయితే మాత్రం డబ్బులు ఇచ్చేసరి కదే ఖాళీ చేసేయాలి ఏమే ఇల్లు కట్టుకున్న వాళ్ళకే కదే అందులో కాపురం ఉన్న వాళ్ళకి కూడా అనుబంధం ఉంటుంది ఉంటే మాత్రం ఉంటే మనం ఎలా కాలం ఉండగా డబ్బులు ఇచ్చేసారే ఖాళీ చేసేయాలి ఖాళీ చేయాలి చూస్తలే మారేయండి ఖాళీ చేసే ఖాళీ చేసే ఖాళీ చేసే డబ్బి ఖాళీ చేసేయాలి ఖాళీ చేస్తా చేస్తా సార్ డబ్బించేస్తారు ఖాళీ చేసేయాలి ఖాళీ చేసేయాలి ఖాళీ మరి బాబు తాగండి అంకుల్ మీరు తీసేసుకుంటారా అంకుల్ అప్పుడు నా మా తమ్ముడు పెంచుకున్నారు అంకుల్ అంకుల్ పక్కింట్లో అతని ఇంట్లో మా పెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు అంకుల్ ఇల్లు మా కొద్ది అంకుల్ ప్లీజ్ అంకుల్ అంకుల్ నేను పెద్ద అయ్యాక ఇంతకన్నా పెద్దలు కొని పెడతాను అంకుల్ మీకు గుర్తుందా నేను వీళ్ళంతా ఉన్నప్పుడు హితయం పెంచిన బయటికి ఎంటేశారు ఆ బాధ ఏంటో నాకు తెలుసు కుండెలు బాదుకునేలా ఎంతగా ఏడ్చానో నాకు ఇంకా గుర్తుంది అప్పుడు నేను పట్ట బాధ ఈ లేత మనసులు ఇప్పుడు పడకూడదు మీరు ఇంటి మీద అధికారం పెంచుకుంటే వీళ్ళు మమకారం పెంచుకున్నారు మీరు చేసిన పైన నేను చేసి ఈ పసి మనసుని బాధ పెట్టలేను వీళ్ళు పెద్దయ్య వరకు మీరందరూ ఇంట్లోనే ఉండండి ఆ తర్వాత ఇంటిని నాకు అప్పగిస్తే చాలు ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా పద్మనాభం నేను క్షమించకుండా తప్పోట్ చేశాను ఈ ఇంటి నువ్వు తీసేసుకుంటావని భయపడి నీ స్కూటర్లో డబ్బు నేనే దొంగతనం